ఆధునిక జీవన శైలిలో ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ట్రూ ఫిట్ జిమ్ ఆధ్వర్యంలో నిర్వహించిన 3K run కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఎన్టీపీసీ ఏఎఫ్ఐసి ప్రాంతంలోని ప్రముఖ fitness centre true fit gym ఆధ్వర్యంలో 3K run ఘనంగా నిర్వహించారు. ఆరోగ్య పరిరక్షణ, ఫిట్నెస్పై అవగాహన పెంపొందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ట్రూ ఫిట్ జిమ్ నిర్వాహకులు షకీల్, ముజామిల్ మరియు దాసరి రాజలింగు, ఫక్రుద్దీన్ నేతృత్వంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ సందర్భంగా ట్రూ ఫిట్ జిమ్ నిర్వాహకులని మరియు కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాసిగంటి సుధాకర్, రాఘవారెడ్డి, సింగం కిరణ్, అమ్లా శరణ్, తాజు, అశోక్, ఆసిఫ్, మాజిద్, సలీం, గౌస్, శ్రీకాంత్, ప్రాణ తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యం కావాలని
యాంటీ డ్రగ్స్ కు మరియు
ట్రోఫీ తరఫున मुझे मिल जाओ, सामने जाओ जी। अरे कैसा మేడం మాజీ జడ్పీటీసీ గారు
భారత్ మాతా की భారత్ మాతా की అందరికీ నమస్కారం.
జై. జై.
రెండే విషయాలు, నేను ఎక్కువ టైం కూడా తీసుకోను. చాలా అలసిపోయినరు అందరు కూడా, ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిండ్రు. మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. షకీల్ అండ్ ముజామిల్ ట్రూఫిట్ నుండి ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. వాళ్ళిద్దరిని కూడా హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు, ఇక పేర్లు చెప్తే చాలా పెద్ద లిస్ట్ ఉన్నది కాబట్టి వేదికపై ఉన్న దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
రెండే విషయాలు. దాదాపు మనం వస్తుంటే చాలా మంది పబ్లిక్ ఆపి అడుగుతున్నారు, మీరు ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని అని. ఒకటి మనం ఫ్లెక్సీలో ఒకటి పెట్టినాం, ఏమని, ఒకటి ఆరోగ్యమే మహాభాగ్యం, 3K run, anti drugs అని పెట్టినాం. ఇప్పుడు సొసైటీలో జరుగుతున్న పరిస్థితులు, ఫస్ట్ మనిషి పాడవడానికి రెండే రెండు కారణాలు. ఒకటి మనం తీసుకునే ఆహారం, రెండవది మానసిక ఒత్తిడి. మొదటిది మనం తీసుకునే ఆహారం ఏంటంటే పొద్దుగాల లేచిన కాడ నుంచి ఏది కనబడితే అది తింటాం మనం, అది ఏదైనా కావచ్చు ఫుడ్. అందరూ కూడా వాకింగ్ చేయాలి, రోజు నడకని ప్రారంభించాలి. ఇంకొకటి డ్రగ్స్. దాదాపుగా 10th, inter, degree ఈ పిల్లలు పూర్తిగా మత్తు పదార్థాలకి బానిసలైతా ఉన్నారు. ఇది యువతని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది, ఏ ఒక్కరిది కాదు ఇది. ఇవాళ ప్రభుత్వాలను లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి యాంత్రాంగాన్నో ఇంకొకరినో అధికారులను నిందించడం కాదు. సొసైటీలో యూత్ని కాపాడుకోవాలంటే అది సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిది. కాబట్టి విద్యార్థులు మత్తు పదార్థాలకి బానిసలు కాకుండా, ఇది జిమ్ అనేది కూడా ఒక డ్రగ్ లాంటిదే. ఒకరోజు మనం పోకపోతే ఏమైతుంది, ఏదో మనం కోల్పోయినట్టుగా భావిస్తాం. కాబట్టి యూత్ అందరినీ కూడా మనం ఫిజికల్ ఫిట్నెస్ మీద వాళ్ళని కాన్సన్ట్రేషన్ పెంచినట్టు అయిందంటే 100కు 100% మనం ఒక మంచి ఈ దేశాన్ని తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉంటది. అందులో భాగంగానే ఈరోజు ట్రూఫిట్ జిమ్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా గొప్ప విషయంగా భావిస్తా ఉన్నాను. ఈ ట్రూఫిట్ 3K run anti drugs నుండి ఒక మెసేజ్ కూడా, యువత చాలా సమయాన్ని వృధా చేస్తా ఉన్నారు. ప్రతి క్షణం కూడా చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా అందరూ కూడా ఫిట్నెస్ మీద దృష్టి పెట్టాలని రేపటి నవభారత నిర్మాణంలో.